నిరుద్యోగుల కోసం K.T.R, హరీశ్ రావు నిరాహార దీక్ష చేయాలన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై భారాస నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. K.T.R, హరీశ్ రావు తెలంగాణ కోసం దీక్ష చేసినప్పుడు రేవంత్ రెడ్డి ఎక్కడున్నారని మాజీ ఎమ్మెల్యే గాదరి కిశోర్ ప్రశ్నించారు. నిరుద్యోగులను అవమానించేలా సీఎం మాట్లాడారని మండిపడ్డారు. సీఎం రేవంత్ రెడ్డి తీసుకొస్తానన్న ఇందిరమ్మ రాజ్యం అంటే ఎమర్జెన్సీ పాలన అని ఇప్పుడు అర్థమవుతోందని మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ ఎద్దేవా చేశారు. కండువాలు కప్పి తీరిక ఉన్న రేవంత్ రెడ్డికి నిరుద్యోగులతో 2 నిమిషాలు మాట్లాడే సమయం లేదా అని ప్రశ్నించారు.
ఒకవైపేమో ఎమ్మెల్యేలను చేర్చుకునే పనిలో బిజీగా ఉంటున్నాడు, నిరుద్యోగులను ఒక నిమిషం పిలిచి మాట్లాడే సమయం లేదా? మా పార్టీ ఎమ్మెల్యేల ఇండ్ల చుట్టూ, ఎమ్మెల్సీల ఇండ్ల చుట్టూ తిరిగి కండువా కప్పేయడానికి, వాళ్ళని పార్టీలో చేర్చుకోవడానికి అర్ధరాత్రి వాళ్ళ కోసం వెయిట్ చేసి నిద్రపోకుండా 12, 1కి కండువాలు కప్పేంత తీరిక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఉంది. కానీ డిఎస్సి విషయంలో, గ్రూప్ 1 విషయంలో, గ్రూప్ 2, గ్రూప్ 3 విషయంలో, జాబ్ క్యాలెండర్ విషయంలో నిరుద్యోగుల బృందాన్ని ఒకసారి పిలిచి ఒక 5 నిమిషాలు మాట్లాడే సమయం లేదా ముఖ్యమంత్రికి? ఢిల్లీకి టూర్లు వేయడానికి ముఖ్యమంత్రికి సమయం ఉంది, రాహుల్ గాంధీని, సోనియా గాంధీని, ఖర్గేని కలవడానికి సమయం ఉంది. ఈయన మంత్రివర్గంలో ఈయన మనుషులకు స్థానం ఇప్పించుకోవడానికి చర్చలు గంటలు గంటలు ఢిల్లీకి పోయి జరపడానికి ఈయనకు సమయం ఉంది. మా ఎమ్మెల్యేలు ఇళ్ళ చుట్టూ తిరిగి కండువాలు కప్పడానికి ఈయనకు సమయం ఉంది. కానీ నిరుద్యోగులను పిలుచుకుని ఒక నిమిషం మాట్లాడడానికి ఈయనకు సమయం లేదు. అంటే దీన్ని బట్టి రేవంత్ రెడ్డి గారి ప్రయారిటీ ఏందనేది వాళ్ళ తెలంగాణ సమాజం గమనించాలి. దిష్టి బొమ్మ దగ్ధం చేస్తే తీసుకుని పోయి పోలీస్ స్టేషన్లో పెడుతున్నారు. ఇది ఎక్కడ రాజ్యం? పోలీసు రాజ్యమా, ప్రజారాజ్యమా, ఇందిరమ్మ రాజ్యమా? ఇందిరమ్మ రాజ్యం అంటే అచ్చా అందుకే పెట్టిర్రా మీరు పేరు, ఎమర్జెన్సీ లెక్క ఉంటుందని చూపించడానికి ఇందిరమ్మ రాజ్యం అని పెట్టిర్రా? అదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమో కండువాలు వేసుకొని మంచిగా పోతున్నారు ముంగటికి వెళ్ళి టీజీపీఎస్సీ ఆఫీస్ ముంగట. అంటే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కండువా ఉంటే లైసెన్స్ ఉన్నట్టేనా అన్నిటికీ?